ఈ రోజు మనం Bhimavaram వచ్చామండి. ఇక్కడ ఏంటంటే siddha Maharshi వారి Siddha natural herbal health care కి అయితే వచ్చాము. ఎందుకంటే మనం Vijayawada లో చేసాము, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. Vijayawada లో కూడా నేను ఒక చిన్న బిట్ అయితే పక్కన యాడ్ చేస్తాను. సో Vijayawada లో చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మనకి నాడి చూసి మన అంటే మన శరీర తత్వానికి తగినట్లుగా మెడిసిన్ అయితే ఇస్తున్నారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఆ Bhimavaram లో ఎక్కడ, లేకపోతే Kakinada లో ఎక్కడ, ఇలా చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. నాకైతే నేను అన్నిటికీ రిప్లై ఇవ్వలేకపోయాను, ఎందుకంటే అది ఎక్కడ అనేది కూడా నాకు అడ్రస్ తెలియదు కాబట్టి. సో నేను అందుకే ఏం చేద్దాం అనుకున్నా అంటే ఈ రోజు అయితే Bhimavaram వచ్చేసానండి. Bhimavaram లో మీకు ఈ హాస్పిటల్ ఎక్కడ ఏంటి అనేది లొకేషన్ తో సహా మీకు క్లియర్ గా చూపిస్తాను. మీ అందరికీ ఈజీగా ఉంటుందని మీ అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను, సారీ అండి. కాబట్టి ఈ రోజు నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి మనం Vijayawada లో చూసాం కదా, Bhimavaram, ఏలూరు, Kakinada, అలాగే మదనపల్లి, ఇంకా Khammam లో కూడా ఓపెన్ అయితే చేస్తున్నారండి. సో ఇవన్నీ కూడా నేను మీకు అడ్రస్ తో సహా క్లియర్ గా అయితే వీడియోస్ అయితే చేసి పెడతాను. ఎందుకంటే ఆ దగ్గర లొకేషన్ లో ఉన్న వాళ్ళు మీరు వెళ్ళి చక్కగా చూపించుకోవచ్చు డాక్టర్ గారితో. ఒకసారి డాక్టర్ గారిని కూడా చూసారు కదా, మనందరికీ ఐడియా ఉన్నారు.
Siddha natural herbal health care address అయితే చూస్తామండి. ఇది Bhimavaram bus stand. Bus stand నుంచి కొంచెం ముందుకెళ్ళాలి, అంటే పాలకొల్లు వెళ్ళే రూట్ లో వెళ్ళిన తర్వాత మనకి కొంచెం ముందుకెళ్ళాక వంతెన వస్తుందండి. ఆ వంతెన దిగిన తర్వాత ఇలా చూస్తున్నారు కదా, మనం రైట్ సైడ్ తీసుకుంటే ఇప్పుడు వంతెన వస్తుంది అనమాట. ఈ వంతెన దిగిన తర్వాత మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత హౌసింగ్ బోర్డు అయితే వస్తుంది. ఇలా మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. ఇది వంతెన అండి. సో ఈ వంతెన మనం దిగిన తర్వాత మనకి రైట్ సైడ్ లోనే ఆర్చ్ కనిపిస్తుంది. మీకు ఇవన్నీ లొకేషన్ చూపిస్తున్నాను క్లియర్ గా. ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇది కూడా దాటి మనం ఇలాగా ముందుకు వెళ్ళిపోవాలి. ముందుకు వెళ్ళిన తర్వాత సో చూస్తున్నారు కదా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కనిపిస్తుంది. ఇది కూడా దాటి ముందుకెళ్ళాలి. ఇలా ముందుకు వచ్చేసిన తర్వాత మనకి ఇంకొక ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది చూడండి, హౌసింగ్ బోర్డ్ కాలనీ అన్నమాట. ఈ ఆర్చ్ లో ఇలా ఎండింగ్కి వెళ్ళిపోవాలండి. డెడ్ ఎండ్కి వెళ్ళిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇది కూడా ఈ రోడ్డు కూడా క్రాస్ చేసి ఇదే లైన్ లో ముందుకు వెళ్ళిపోవాలి. ఇలా ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ మనము ఇట్లా డెడ్ ఎండ్కి వచ్చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ రైట్ తీసుకోవాలి. పార్క్ వెనుక పక్క అన్నమాట. రైట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ హాస్పిటల్ అయితే కనిపిస్తుందండి. మీకు చూపిస్తాను చూడండి. సో ఈ బిల్డింగ్ లో కింద ఫ్లోర్ లో ఉంటుంది. మీకు అడ్రస్ క్లియరే కదా.
ఇప్పుడైతే మనం పేషెంట్స్ ఏమంటారు, అసలు ఇక్కడ ఉన్న పేషెంట్స్ కి ఎలా ఉంది అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మీకు నాడిలో వచ్చి ఒక సైడ్ కాలు నొప్పి, తిమ్మిర్లు ఉంది, కడుపులో కొంచెం గ్యాస్ట్రైటిస్ ఉంది, మలబంధం ఉంది, నీరసంగా ఉండారు, బలం లేదు. కరెక్ట్గా? ఓకే. ఈ ప్రాబ్లం మీకు ఎన్ని సంవత్సరాలుగా ఉంది?
నాకు ఆల్రెడీ స్టార్టింగ్ సంవత్సరం బట్టి అలాగే ఉందండి.
ఓకే.
లాస్ట్ టైం వచ్చినప్పుడు చూపించాను, నాకు ఈ కంప్లైంట్ లేదు. కాకపోతే మోకాలు పోటు, కీళ్ళ పోటు అంటే వాటి వల్ల క్యూర్ అయిపోయింది, తగ్గిపోయింది. ఇప్పుడు స్టార్ట్ కొత్తగా బ్యాక్ షర్ట్ నొప్పి వచ్చిందని మీ దగ్గరికి వచ్చాను.
ఇప్పుడు సడన్గా వచ్చింది. అది వచ్చి ఇప్పుడు మీకు సయాటికమై వచ్చింది, నరాల్లో సర్క్యులేషన్ సరిగ్గా లేదు, బలం తక్కువగా ఉంది, నీరసంగా ఉంటారు, కొంచెం కడుపులోను మలబంధం, గ్యాస్ట్రైటిస్ ఉంది, నీరసంగా ఉండారు. అది కోసం ఇప్పుడు మందు రాసి రెఫర్ చేస్తాము. వాళ్ళు మందు ఇస్తే పథ్యం చెప్తారు, ఫాలో చేసుకోండి. ఓకేనా?
హలో అండి, ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
నేను Bhimavaram నుంచి అవునండి.
ఇక్కడ భీమవరమేనా? ఓకే. ఎప్పటి నుంచి చూయించుకుంటున్నారు డాక్టర్ గారి దగ్గర?
నేను ఆల్రెడీ ఒక సంవత్సరం కింద బ్యాక్ పెయిన్, కాలుపోట్లు, కీళ్ళపోట్ల కోసం వచ్చాను.
ఎలా ఉంది మీకు?
బాగా ఇబ్బందులు వచ్చాను.
మ్మ్.
ఆ రోజు వచ్చిన కాడి నుంచి రెండు సంవ రెండు నెలలు మూడు నెలలు వాడాక క్యూర్ అయింది.
మ్మ్.
అప్పటి నుంచి ఒక ఆరు మాసాల వరకు క్యూర్ అయిపోయింది. శుభ్రంగా బాగుంటుందని నేను బాగుంది.
మ్మ్.
ప్రజెంట్ ఏంటంటే కొంచెం బ్యాక్ పెయిన్ ఉంటుందని వచ్చి
ఆల్రెడీ వాడారు, అది తగ్గిపోయింది.
ఆల్రెడీ తగ్గిపోయింది. ఆ కంప్లైంట్ అయితే ఏమీ లేదు, అంతా బాగానే ఉంది.
ఏం లేదు. ఓకే. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రాబ్లంతో వచ్చారు.
కొత్త ప్రాబ్లం గురించి మళ్ళీ ఒకసారి చూపించుకుందామని వచ్చాను.
మ్మ్. ఎప్పటి నుంచి వాడుతున్నారండి డాక్టర్ గారి దగ్గర?
కరెక్ట్గా సంవత్సరం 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 ఆరు మాసాలు వాడింది తగ్గిపోయిందని మధ్యలో ఆగిపోయింది.
సంవత్సరం నుంచి వాడుతున్నారు. ఓకే. మ్మ్.
మళ్ళీ ఇవాళ స్టార్ట్ అయింది,
మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ వేరే ప్రాబ్లం వచ్చిందని వచ్చారు.
వేరే ప్రాబ్లం గురించి వచ్చింది.
ఓకే అండి.
పల్స్లో ఇంప్రూవ్మెంట్ ఉంది.
అలాగే.
మీరు ఇప్పుడు మందు వాడిన తర్వాత మీకు ఎలా ఉంది?
మందులు వాడిన కాడి నుంచి చాలా బాగుంది.
బాగా ఉంది. నొప్పి తగ్గింది తగ్గింది.
ఆ నొప్పులు అవి తగ్గి
ఫస్ట్ మీరు వచ్చేప్పుడు జాయింట్ నొప్పి, నడుము నొప్పి ఉండా, బలం తక్కువగా ఉండా.
అవును.
ఇప్పుడు పల్స్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇప్పుడు మీకు ఎలా తెలిసి, మీకు ఎలా ఉంది?
ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగున్నదండి. మోషన్స్ అవి కూడా అవుతలేదంటే ట్యాబ్లెట్ ఇచ్చారు. అవి వేసుకున్న తర్వాత డైలీ మోషన్స్ అన్నీ అవుతున్నాయి. అన్నీ బాగున్నాయండి.
ఓకే. ఇప్పుడు ఇచ్చిన మంత్నే మళ్ళీ కంటిన్యూ చేయండి.
అలాగే.
నెక్స్ట్ మంత్ ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది. ఓకేనా?
అలాగే.
ఓకే.
ఇంకేంటండి ప్రాబ్లము?
ఈ కాళ్ళ నొప్పులునండి, మన మొత్తం నడుము ఈ ఎముకలు అవి లాగుతున్నాయి.
చేయి లాగు.
అన్నీ క్లియర్గా తగ్గినాయండి. ఇప్పుడు ఆ మందులు అప్పటి నుంచి ఇలాగ వాడుతూ ఉన్నాం.
కంటిన్యూ చేస్తున్నారా? ఎప్పటి నుంచి? ఎన్ని మంత్స్ నుంచి?
అప్పుడే ఒక ఏడు నెలలు.
ఆహా. ముందుకి ఇప్పటికి ఎలా ఉంది మీకు డిఫరెన్స్?
అప్పుడు మీద కొంచెం బలపడి బాగున్నాను.
మీకే తెలుస్తుందా తేడా?
అందువల్ల వస్తున్నాను, లేకపోతే మళ్ళీ రాలేను.
అవును. ఇప్పుడు కూడా మెడిసిన్ ఇచ్చారా?
ఇచ్చారు. పళ్ళు పొలాలు అవి తింటే బలపడితే ఈ ఒక వీక్నెస్ అవి ఉండదని డాక్టర్ గారు చెప్పారండి. ఇంకా అలాగా
మెడిసిన్స్ తో పాటుగా అవి కూడా తింటున్నారు.
అవి కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొంచెం బాగా బలపడి బాధలు తగ్గినాయండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మాది నర్సాపురం అండి.
నర్సాపురం నుంచి వస్తున్నారు. ఇక్కడ దగ్గర అని చెప్పి వచ్చారు.
ఇక్కడ దగ్గరనే వచ్చాను.
ఎప్పటి నుంచి వస్తున్నారండి మీరు?
నాలుగు నెలల నుంచి వస్తున్నామ్మా. చాలా బాగుంది. మా అబ్బాయికి వాడుతున్నాం మందులు, చాలా ఇంప్రూవ్ అయింది, చాలా బాగుంది.
మెడిసిన్స్ అవి ఎలా ఉన్నాయండి రేట్స్?
మెడిసిన్ మెడిసిన్ కూడా క్వాలిటీ బాగుందమ్మా, చాలా బాగా పనిచేస్తున్నాయి. రేట్ కూడా చాలా ఇంప్రూవ్గా ఉంది, చాలా తక్కువగా తీసుకుంటున్నారు. చాలా బాగుంది. మాకు నాలుగు మాసాల నుంచి వస్తున్నాం, చాలా ఇంప్రూవ్ అయింది.
ఓకే.
అది ప్రతి ఒక్కరు వాడవచ్చు దీన్ని.
సైడ్ ఎఫెక్ట్లు ఏమన్నా ఉన్నాయండి?
సైడ్ ఎఫెక్ట్లు అటువంటి ఏమి ఉండవమ్మా. గ్యాస్ ట్రబుల్ కూడా ఏముండదు, చాలా సైలెంట్గా ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది మా అబ్బాయికి.
ఎప్పటి నుంచి వాడుతున్నారండి?
అప్పుడే నాలుగు మాసాల నుంచి వాడుతున్నామ్మా, నాలుగు నెలల నుంచి చాలా బాగుంది.
నాలుగు నెలల నుంచి వాడుతున్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మాది యూట్యూబ్ ఛానల్ అని చెప్పి మీకు Vijayawada లో మన బ్రాంచ్కి వచ్చి నేను వీడియో కూడా తీసుకున్నాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అయితే ఏంటంటే చాలా మందికి చాలా డౌట్స్ వచ్చాయి. కొంతమంది ఏంటంటే కామెంట్స్ పెట్టారు, ఏమనంటే ఇప్పుడు మనకి సమ్మర్ సీజన్ కదా, ఈ సీజన్ లో మెడిసిన్స్ వాడటం వల్ల వేడి చేయడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా అని చెప్పి, అది కొంచెం క్లారిటీ ఇస్తారా?
వాడచ్చమ్మా, ఈ ప్రాబ్లం ఏం లేదు. బట్ ఏంటంటే మనం బాడీ కండిషన్ బట్టే మెడిసిన్ ఇస్తాం కాబట్టి మీ ఉన్న సరే ఇప్పుడు వచ్చే ఉష్ణోగ్రతను కూడా దృష్టిలో పెట్టుకొని దాన్ని తగ్గట్టు మందులు ఇస్తాం, అంతేగాని ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ health వైజ్గా మీకు వేడి చేయడం లాంటివి అలాంటివి ఉండదు. ఇంకోటి ఏంటంటే మనం వాతం, పిత్తం, కఫం మూడింటిని బేస్ చేసుకొని ఇస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీ శరీర ఉష్ణోగ్రతను కూడా ఒక మనం ఒక మైండ్లో పెట్టుకొని దానికి తగ్గట్టుగానే చేస్తాం. మన వాతావరణ మార్పులకు కూడా దానికి తగ్గ దానికి తగ్గట్టుగానే మనం మెడిసిన్ని
సమ్మర్ లో వాడచ్చు, వింటర్ లో వాడచ్చు, ఏ సీజన్ అయినా వాడచ్చు.
ఎలా అయినా వాడచ్చమ్మా. అంటే వాతావరణ మార్పులను బట్టి మేము కూడా శరీర పరిస్థితిని బట్టి మనం మందులు మార్చేస్తాం. అన్ని అన్ని వెదర్ కండిషన్స్లో ఒకే మందులు పనిచేయవు. వెదర్ కండిషన్కి అనుగుణంగానే మందులు మేము మారుస్తాం. సీజన్ తగ్గట్టుగానే మెడిసిన్ ఇస్తాం. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉందనుకోండి, సైనస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు అలాగే సమ్మర్లో వచ్చేసరికి పైల్స్ లాంటివి కొంచెం ఎక్కువగా వస్తుంటాయి. డైజెస్టివ్ ఇష్యూస్, పైల్స్, హీట్ ఎక్కువగా చేయడము, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఎక్కువగా వస్తుంటాయి. ఇంకో నార్మల్గా శీతాకాలం, వర్షాకాలంలో ఇంకా అన్ని type of flu type of జలుబు.
అలాగే చాలా మంది Bhimavaram లో Address ఎక్కడ అని అడిగారు. అందుకే ఈ రోజు నేను మీ Bhimavaram బ్రాంచ్ కి అయితే వచ్చేసాను. సో ఈ పంటి సమస్యలకి అలాగే ఏంటంటే ఐ ప్రాబ్లమ్స్ కి కూడా ఏమన్నా ట్రీట్మెంట్ ఉంటుందా అని అడిగారు. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
బట్ మనం ఇంకా అంత అప్డేట్ చేయలేదు. అండ్ రెండోది వచ్చేసరికి జనరల్గా ఐ డాక్టర్కి మేము కన్సల్ట్ చేయమని చెప్తాము. ఎందుకంటే అది నర్వస్ సిస్టము, దానికి ఏంటంటే మనకి రెగ్యులర్ క్లినిక్స్ ఉండవు కదా పెద్దగా, అందువలన మేము ఆ కేసెస్ టేకప్ చేయడం లేదు.
అవును.
అండ్ బొల్లి మచ్చలకి కూడా బొల్లి మచ్చలకి కూడా వైట్ ప్యాచెస్ వస్తాయి కదా శరీరం మీద, దానికి కూడా మనం ట్రీట్ చేయడం లేదు.
సోరియాసిస్
అండ్ చేయడం లేదు.
చేయటం లేదు.
క్యాన్సర్ స్టేజెస్లో ఉన్న, హార్ట్ ప్రాబ్లం కొంచెం సివియర్ స్టేజెస్లో ఉన్న మనం చేయడం లేదు చేయడం లేదు.
అవి చేయండి.
మనం దీర్ఘకాలిక వ్యాధులన్నీ అన్నిటికీ చేస్తున్నాం.
ఓకే.
అంటే ఈఎన్టీకి మనం బయటనే సజెస్ట్ చేస్తున్నాం. చెప్తున్నాం కదా, మేము మెయిన్గా రెగ్యులర్ క్లినిక్స్ తక్కువ, Vijayawada లోనే ఒక రెండు మూడు రోజులు ఉంటాం, కానీ మిగిలిన రోజులన్నీ ఒక్కొక్క రోజే ఉంటాం. ఇలాంటి సమస్యలకు రెగ్యులర్గా అందుబాటులో ఉంటే మంచిది. మన దగ్గర ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి మనం దాన్ని టేకప్ చేయడం.
ఓకే సార్, ఇది కూడా చెప్పండి, మనం Vijayawada లో ఏ రోజు ఉంటాము, Kakinada లో ఏ రోజు ఉంటాము, Bhimavaram లో ఏ రోజు ఉంటాము, అలాగే టైమింగ్స్ కూడా ఏంటి అనేది మనకి క్లియర్ గా చెప్తారా?
చెప్తాను. యాక్చువల్గా Vijayawada లో వచ్చి ప్రజెంట్ అయితే మనం సోమవారం మంగళవారం ఉంటున్నాము. తర్వాత Kakinada లో భీ బుధవారం రోజున ఉంటున్నాము. Bhimavaram లో వచ్చేసరికి గురువారము, శుక్రవారం వచ్చి ఏలూరు, ఆదివారం రోజున మదనపల్లిలో ఉంటున్నాం.
టైమింగ్స్ కూడా ఒకసారి.
టైమింగ్స్ వచ్చేసి morning nine thirty to evening seven అండి. అండ్ మనం కొత్తగా Khammam లో కూడా ఓపెన్ చేస్తున్నాము, ప్లాన్ చేస్తున్నాము, నెక్స్ట్ మంత్ అనుకుంటున్నాము. మీకు త్వరలోనే మీకు అప్డేట్ ఇస్తాం.
సార్, మనం Vijayawada లో చేసినప్పుడు Vijayawada అడ్రస్ అయితే క్లియర్ గా చూపించాను. ఈ రోజు ఎలాగో Bhimavaram వచ్చాం కాబట్టి ఈ అడ్రస్ కూడా క్లియర్ గా అయితే చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు Kakinada లో ఎక్కడ ఉంది, అట్లా ఈ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అడ్రస్ చెప్పండి అని. నాకు అడ్రస్ తెలియదు కాబట్టి నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గరకు వచ్చి వీడియోస్ అయితే చేస్తాను. ఈ లోపల ఆ, మీ అందరికీ నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్స్ అయితే ఇస్తానండి. ఆ స్క్రీన్ మీద నెంబర్స్ కి కాల్ చేస్తే మీకు కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. ఒకవేళ సార్ దగ్గర గూగుల్ మ్యాప్ లింక్ ఏమైనా ఉంటే కనుక తీసుకుని నేను డిస్క్రిప్షన్ లో అయితే యాడ్ చేస్తాను. అది చూసుకునైనా మీరు ఈజీగా ఆయా బ్రాంచెస్ అయితే విజిట్ చేయొచ్చు.